ఏప్రిల్ పదకొండు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ ధర్నా చేపట్టనున్నట్లు బీఎస్పీ బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు నుసిమి గౌస్ పీర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కడప కలెక్టరేట్ కార్యాలయం వద్ద నుంచి బీసీ సమరభేరి నిర్వహించనున్నట్లుగా ఆయన తెలిపారు.
మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి రాకన్నా ముందు మేము అధికారంలోకి వస్తే ప్రజల పైన ఎటువంటి భారాలు మోపమని చెప్పేసి కూడా అనేక హామీలు ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు గ్యాస్ మీద యాభై రూపాయలు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ పైన రెండు రెండు రూపాయలు ఈరోజు పెంచడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ప్రజలపై భారాలు మోపి ఈరోజు ధరలు విపరీతంగా పెంచడం జరుగుతుంది. ఈరోజు సిపిఎం పార్టీగా ఒకటే చెప్తున్నాం, ఎన్నికల ముందు ధరలు పెంచమని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు ప్రజలపైన అనేక భారాలు మోపడం సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే చమురు ధరలు ఇప్పుడు విపరీతంగా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవడం జరిగింది. వాస్తవంగా చమురు ధరలు తగ్గిన తర్వాత డీజిల్ పెట్రోల్ ధరలు కూడా తగ్గాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ డీజిల్ ధరలు ఈరోజు రెండు రూపాయలు రెండు రూపాయలు చొప్పున పెట్రోల్ డీజిల్ పైన ఈరోజు పెంచడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్ర